యో మామేవమసమ్మూఢః జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఎవరైతే జ్ఞానవంతుడై నన్ను పురుషోత్తముడు అని తెలుసుకుంటాడో అతడు సమస్తమును తెలిసినవాడు. అతడికి తెలియాల్సినది అంటూ ఏమీ ఉండదు. అతడు నన్ను నిర్మలమైన మనస్సుతో భజిస్తాడు, ఆరాధిస్తాడు. ఈ శ్లోకంలో ఒక విచిత్రమైన పదం వాడారు, అసమ్మూఢ. మూఢుడు అంటే మనకు తెలుసు మూర్ఖుడు. వాడికి తెలియదు, ఒకరు చెబితే వినడు, తనకు ఏమి తోస్తే అది చేస్తాడు, అన్నీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు, సరైన మార్గంలో నడవడు, తాను నమ్మిందే సిద్ధాంతము, తాను చెప్పిందే వేదము అంటాడు. వీడి పేరు మూఢుడు, మూర్ఖుడు. ఈ మూఢుడులో గొప్ప వాడు సమ్మూఢుడు అంటే ఈ లక్షణాలన్నీ పరాకాష్ఠకు చేరుకున్నవాడు. ఈ లక్షణాలు లేనివాడు అసమ్మూఢుడు అంటే మంచివాడు అని అర్థము. ఆ మాత్రం దానికి మంచివాడు అని చెప్పవచ్చు కదా అని సందేహం రావచ్చు. మనకు ఎటువంటి లక్షణాలు ఉండకూడదో ముందు చెప్పి అవి లేనివాడు మంచివాడు అని చెప్పడం వ్యాసుల వారి ప్రత్యేకత. అటువంటి అసమ్మూఢులు అంటే జ్ఞానులు, అన్నీ తెలిసిన వారు నన్ను పురుషోత్తముడిగా తెలుసుకుంటారు. దేహం వేరు తాను వేరు అనుకుంటారు. ఆత్మజ్ఞానము పూర్తిగా కలిగి ఉంటారు. అటువంటి వారికి ఇంక తెలుసుకోదగ్గది ఏమీ ఉండదు. అటువంటి వారు నిర్మలమైన, నిష్కల్మషమైన, స్థిరమై అచంచలమైన మనస్సుతో నన్ను పూజిస్తారు, ఉపాసిస్తారు. అందుకే సర్వభావేన అని అన్నారు. అంటే ఈ ప్రపంచమంతా పరమాత్మమయము, సర్వం ఆ పరమాత్మయే, అణువణువు పరమాత్మ స్వరూపమే అనే భావనతో ఏకాగ్ర చిత్తంతో ఉపాసిస్తారు. వారికి బయట ప్రపంచంలో దొరికే వస్తువుల మీద ఎటువంటి ఆసక్తి ఉండదు. ఒకవేళ ఉన్నా పరిమితంగా కావలసినంత వరకే ఉంటుంది. బాహ్య ప్రపంచంలో దొరికే పదార్థములు, వస్తువులు అన్నీ అశాశ్వతములు అని తెలుసుకుంటాడు. అప్పుడు అతని మనస్సు ఆత్మయందు స్థిరమై ఉంటుంది. మనస్సు ఎల్లప్పుడూ పరమాత్మనే ధ్యానిస్తూ ఉంటుంది. అతనికి మరొక ఆలోచన ఉండదు. ఈ స్థితికి రావాలంటే ప్రతి మానవుడు క్షరము, అక్షరము, పరమాత్మ, పురుషోత్తముడు వీరి గురించిన జ్ఞానము క్షుణ్ణంగా కలిగి ఉండాలి. అదే ప్రపంచంలో ఉన్న విద్యలకెల్లా గొప్ప విద్య ఏకీకృతమైన భావముతో పరమాత్మను ధ్యానించాలి. మరే ఇతర భావమును మనసులోనికి రానీయకూడదు. పరమాత్మ మీద పరిపూర్ణమైన, అనన్యమైన, ఏకాగ్రమైన భక్తి, విశ్వాసము కలిగి ఉండాలి. భక్తి భావము ఒకటిగా ఉండాలి. పరమాత్మ యందు భక్తి, ప్రాపంచిక విషయాల మీద భావానురక్తి కలిగి ఉండకూడదు. దానిని అనన్య భక్తి, ఏకాగ్ర భక్తి అనరు. ఇది ఒక రోజులో సాధ్యమయ్యే పని కాదు. నిరంతర అభ్యాసము, సాధన అవసరము. దానిని మనము ఈ రోజు నుండే మొదలు పెట్టాలి, ప్రయత్నం చేయాలి. ఈ జన్మలో కాకపోయినా తర్వాత జన్మలోనైనా ఫలిస్తుంది అని పరమాత్మ స్వరూపుడు అయిన కృష్ణుడు మనకు హామీ ఇస్తున్నాడు. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్యా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ పంచదశోధ్యాయః. ఓ అర్జున, ఇప్పటిదాకా నీకు నేను చెప్పిన శాస్త్రము అతి రహస్యము. నీ మీద నాకు ఉన్న వాత్సల్యముతో నేను నీకు ఉపదేశించాను. ఈ శాస్త్రంలో చెప్పబడిన విషయాలన్నీ తెలుసుకొని, అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని ప్రవర్తించు. నీకు జ్ఞానము లభిస్తుంది. సమస్త కార్యములలో నీవు కృతకృత్యుడవు అవుతావు అని పరమాత్మ గీతాశాస్త్రమును ముగించాడు. ఈ గీతాశాస్త్రము అతి రహస్యము అని అన్నాడు కృష్ణుడు. అంటే ఇది అందరికీ సామాన్యంగా అర్థము కాదు, చాలా కష్టతరమైనది. లోతుగా పరిశీలిస్తేనే గాని మనకు ఎక్కడదు. ఈ గీతను అర్జునుడికి ఎందుకు చెప్పాడు? కృష్ణ, నీకు దిక్కు తోచడం లేదు, ఏమి చెయ్యాలో అర్థం కావడం లేదు. నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నాకు ఉత్తమమైన మార్గం ఉపదేశించు అని రెండవ అధ్యాయంలో అర్జునుడు అడిగాడు కాబట్టి చెప్పాడు. ఈ శ్లోకంలో అర్జునుడిని కృష్ణుడు అనఘ అంటే ఏ పాపము అంటని వాడా అని సంబోధించాడు. నీలో కేవలం విషాదము అంకురించిందే కాని నీకు ఏ పాపము అంటలేదు, కాబట్టి నీకు ఈ గీతాబోధ చేశాను అని అన్నాడు. పరమాత్మ ఈ గీతాశాస్త్రం గురించి తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడు, అంటే ఆత్మజ్ఞానము కలవాడు అవుతాడు. రెండవది కృతకృత్యుడు అవుతాడు. ఈ గీతను వినినందువలన, అర్థం చేసుకున్నందువలన ఆత్మ, పరమాత్మ వీటి స్వరూపములు, స్వభావముల గురించిన జ్ఞానము కలుగుతుంది. పరమాత్మను ఎలా చేరుకోవాలి అన్న విషయము అర్థమవుతుంది. దానికి మార్గం ఏమిటో బోధపడుతుంది. పరమాత్మను చేరుకోవడానికి ఏ ఏ అవరోధాలు ఉన్నాయో వాటిని ఎలా దాటాలో కూడా తెలుసుకోగలుగుతాడు. బాహ్య జ్ఞానమును పొందుతాడు. ఇంకా కృతకృత్యుడు అంటే పైనవన్నీ తెలుసుకోవడంలో కృత చక్కగా చేయబడిన కర్మలు కలవాడు అవుతాడు. అంటే ఏ ఆత్మజ్ఞానము పొందడానికి భగవద్గీతను అధ్యయనం చేశాడో ఆ పనిలో కృతకృత్యుడు అవుతాడు. దాని ఫలితమును చక్కగా పొందగలుగుతాడు. కాబట్టి నీవు కూడా ఈ గీతను చక్కగా శ్రద్ధగా భక్తితో ఒక శిష్యుడిగా విన్నావు కాబట్టి నీకు బుద్ధి జ్ఞానము కలుగుతుంది. నీవు సకల కార్యములలో కృతకృత్యుడవు అవుతావు. నీలోని విషాదము అంతరిస్తుంది. నీ కర్తవ్యమును నీవు నిర్వర్తిస్తావు. నీ స్వభావము అయిన క్షత్రియ ధర్మమును పాటించు, యుద్ధం చేస్తావు అని పరమాత్మ గీతను ముగించాడు. ఒక విధంగా చూస్తే ఈ అధ్యాయంలో భగవద్గీత పూర్తయింది. కానీ తర్వాత 3 అధ్యాయాలలో కొన్ని వివరణలు ఇచ్చాడు. దైవీ సంపద, ఆసురీ సంపదలను గురించి, 3 రకములైన శ్రద్ధల గురించి, మోక్షం అంటే ఏమిటి, సన్యాసము అంటే ఏమిటి, వాటి వివరణలు ఇచ్చాడు. ఇవి అన్నీ ఈ 15 అధ్యాయాలలో చెప్పినవి అయినా వాటిని ఇంకా వివరంగా చెప్పాడు.
మనలో ఉన్న దైవీ సంపదలను పెంపొందించుకొని ఆసురి సంపదలను విడిచిపెట్టాలంటే వాటి గురించి తెలుసుకోవాలి కదా. అలాగే పరమాత్మ మీద భక్తి కలిగి ఉండాలంటే శ్రద్ధ అవసరము. ఆ శ్రద్ధ దాని రకాల గురించి తెలుసుకోవాలి కదా. అలాగే మోక్షము, సన్యాసము అనే పదాలు ఈ 15 అధ్యాయాలలో వాడబడ్డాయి. కానీ వాటి అర్థం తెలుసుకోవాలి కదా. అందుకని 16, 17, 18 3 అధ్యాయాలలో వాటి గురించి ఇంకా ఈ 15 అధ్యాయాలలో చెప్పకుండా మిగిలిన వాటి గురించి చక్కగా వివరించారు. వాటి గురించి కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఉపనిషత్తుల యొక్క, బ్రహ్మ విద్య యొక్క, యోగశాస్త్రం యొక్క సారమైన భగవద్గీతలో 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము సంపూర్ణం.